Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరూ మీరు ఈ వీడియోని జాగ్రత్తగా అన్ని విషయాలను కూడా క్షుణ్ణంగా మీరు తెలుసుకోండి. ఒకవేళ మీలో ఎవరైనా క్రొత్తగా మన Ratnam Competitive ఛానల్ మీరు చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. చెప్పే ప్రతి విషయంలో కూడా మీకు నీతి, నిజాయితీ, వాస్తవ విషయాలు, అది కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి డేటా, ప్రభుత్వం ఇచ్చినటువంటి విషయాలే కానీ సొంత విషయాలు ఏది ఉండదు. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. రెండు, ఇక మీకు కొంత విషయాలనైతే కొన్ని విషయాలని విశ్లేషణ చేసి సో ప్రతి విషయాన్ని కూడా మీకు చక్కగా చెప్పడం కూడా జరుగుతుంది. సో సబ్జెక్ట్ కలిగినటువంటి, అర్థం చేసుకోగలిగినటువంటి వాళ్ళందరూ కూడా మీరు అన్ని విషయాన్ని అర్థం చేసుకుంటే చాలా సంతోషం అండి. ఓకేనా? సో అలాగే నేను ఇక్కడ DSCకి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, సో దాదాపుగా ఒక 3,53,000 మంది సో అభ్యర్థులు వీళ్ళు అప్లై చేశారు. అందులో 5% ఉందా, 10% ఉన్నారా అంటే సిన్సియర్గా సీరియస్గా చదివే అభ్యర్థులు కొందరే ఉంటారు. సో ఎందుకని అంటున్నానంటే ఈ విషయాన్ని కూడా 100 మంది పరుగు పెడుతుంటే కేవలం ఒకరో ఇద్దరు మాత్రమే మనకి అక్కడ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్ వస్తారు. మిగిలిన వాళ్ళు కూడా పరుగు పెడతారు. అది మీరు చూడండి, చివరి వరకు కూడా కనబడుతుంది. అలాగే సో పరీక్షలు రాసే వాళ్ళందరూ రాస్తారు. సో ఎవరైతే ఎక్కువగా సాధనలు చేస్తారో, సో ఎక్కువగా ఎవరైతే సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉంటుందో వాళ్ళకి సో ఆ విజయం అనేది వరిస్తుంది, జాబ్ అనేది వస్తుంది. నేను ఇక్కడ మీకు సార్, నేను గ్రాండ్ టెస్ట్లో ఆల్రెడీ గవర్నమెంట్ ఇక్కడ విద్యాశాఖ మార్క్ టెస్ట్లు అండి. ఏమంటే మార్క్ టెస్ట్లో రాయను, మీకు సబ్జెక్ట్ మీదే, అదేనా అది సబ్జెక్టు, మీరు సబ్జెక్ట్ని డెవలప్ చేసుకోవచ్చు. సో కోర్టులో ఉంది కదా, అన్ని విషయాలు చెప్తా వినండి, మీరు వాస్తవమో కాదో ఆలోచన చేసుకోండి. ఓకేనా? సో మీకు ఇక్కడ గవర్నమెంట్ అంటే విద్యాశాఖ మార్క్ టెస్ట్లు కండక్ట్ చేసింది. మార్క్ టెస్ట్లు రాయండి, మార్క్ టెస్ట్లు రాయకూడదని ఏమీ లేదు కదా. సో రకరకాల యాప్ల్లో ఉన్నాయి. సో ఇక్కడ ఆ మార్క్ టెస్ట్లతో పాటే నేను మీకు గ్రాండ్ టెస్ట్లు అండి ఆల్రెడీ మార్నింగే పెట్టాను. మా యొక్క గ్రూప్లో పీడిఎఫ్లు డౌన్లోడ్ చేసుకుని చక్కగా వాళ్ళు ప్రాక్టీసులు చేస్తున్నారు. నేను పీడిఎఫ్లు పెడుతున్నాను మీకు. సో ఎప్పటికప్పుడు ప్రతి నిమిషం మీకు ఏది కావాలి, ఎందుకంటే అభ్యర్థులకు ఏ టాపిక్ కావాలి, సో ఏ లాంగ్వేజ్లో కావాలి అన్నా కానీ వాళ్ళని అడిగి వాళ్ళకి చక్కగా కీ పాయింట్ నోట్స్ కూడా నేను ఇస్తున్నాను. మీకు ఇంత ఫెసిలిటీస్ ఎవ్వడు ఇవ్వడండి.
ఆలోచన చేసుకోండి, అంత అభ్యర్థులకు అనుకూలంగానే ఉంటుంది. సో మాక్ టెస్ట్లు ఇవాళ ఒక్కరోజే, ఓన్లీ వన్ డే, ఇవాళ ఒక్కరోజు మాత్రమే మీకు గ్రాండ్ టెస్ట్లు, నేను గ్రూప్లో గ్రాండ్ టెస్ట్లు మార్నింగు ఆఫ్టర్నూన్, మార్నింగు ఆఫ్టర్నూన్ పెడతానండి. ఓకే, అది ఎస్జిటిలకు, స్కూల్ అసిస్టెంట్ అందరికీ, ప్రతి ఒక్కరికి. సో ఇంక్లూడింగ్ హిందీకి ఎంతవరకు ఎక్కడా రాలా, అంత అద్భుతంగా హిందీకి కూడా నేను టెస్ట్లు ఇస్తున్నా. సో మీరు ఈ రోజు ఒక్కరోజే 300లేనండి, కేవలం 300. మీరు ఇది వాట్సాప్కి మెసేజ్ పెట్టండి, అర్థమైందా? సో అలాగే ఇక్కడ చెప్పే ప్రతి విషయాన్ని మీకు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి మిత్రులారా, దయచేసి. అంటే టీచర్స్ బదిలీలు ఆల్రెడీ టీచర్లు ఇక్కడ రాష్ట్రంలో 9 ఉపాధ్యాయ సంఘాలు వారు ఏం చేశారు, ఉపాధ్యాయ సంఘాలు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేశారు. సో ధర్నా చేసిన తర్వాత ప్రభుత్వం స్పందించి ఇక్కడ వాళ్ళేంటి 1:1 చూడండి, 1:53 అంటే 53 మంది పిల్లలు ఉంటే వాళ్ళకి ఒక టీచరే. 1:54 గవర్నమెంట్ చెప్పింది 54 ఉంటే ఇంకొక ఉపాధ్యాయుడు ఇస్తాం, 54 ఉంటే ఇంకో ఉపాధ్యాయుడు ఇస్తామని చెప్పింది. సో ఎట్టకేలకి ఇక్కడ వీళ్ళకి వీళ్ళకి అనుకూలంగా ఏమైంది, 1:49, 49 మంది పిల్లలు ఉంటే ఇంకో సెక్షన్కి ఇంకొక ఉపాధ్యాయుడు. సో ఇప్పుడు హై స్కూల్స్లో ఏంటి తరగతి గదులు 6వ తరగతికి, 7వ తరగతికి, 8వ తరగతికి ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో ఇంతలా ఉంటారంటే అది కష్టం. సో కష్టం కాబట్టి స్కూల్స్ని ఏం చేశారు, మెర్జ్ చేశారు, అర్థమైందా? సో రేషనలైజేషన్ చేసి ఇక్కడ ఎప్పుడైతే రేషనలైజేషన్ చేశారో గుర్తుపెట్టుకోండి. సో ఈ రేషనలైజేషన్ చేసిన తర్వాత స్కూల్స్ని మెర్జ్ చేసి ఓకే 5వ తరగతి, 6వ తరగతి ఇలా చేయటం ద్వారా, సో చేయటం ద్వారాగా సర్ప్లస్లో ఉన్నటువంటి స్కూల్, సర్ప్లస్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కాస్త కొంత మేరకు ఊరట. సో అలాగే ఇక్కడ ఇంతకుముందు వీళ్ళు రేస్ చేసిన పాయింట్లో ఎస్జిటిలకు మనకి హెడ్ మాస్టర్లుగా అంటే స్కూల్ అసిస్టెంట్లకు హెడ్ మాస్టర్లుగా ప్రమోషన్స్ ఇచ్చి ఎక్కడికి ప్రైమరీ స్కూల్స్కి పంపించారు. సో కొన్ని కొన్ని ఇంకా తాత్కాలికంగా అలాగే ఉన్నాయి. ఇక్కడ ప్రధానంగాను చూస్తే 1:49కు మాత్రమే వీళ్ళని సో ఓకే చెప్పడం జరిగింది. మీరు చెక్ చేసుకోండి మిత్రులారా. సో నేను మీకు ఇవన్నీ చెప్తున్నా. నాకు తెలిసి ఆ తర్వాత భవిష్యత్తులో ఇక DSC మీద కానీ ఉపాధ్యాయుల గురించి కానీ అంటే, ఎందుకంటే ప్రస్తుతం మనం ఏఐ అంటాం, ఏఐ అనే రంగంలో ఉన్నాం, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సో మనకి ఇది ఏఐ రంగంలో ఉన్నాం కనుక ఇప్పుడంతా కూడా భవిష్యత్ తరాల్లో సో ప్రభుత్వ పాఠశాలలు తగ్గిపోయి, అంటే పూర్తిగా తీసేస్తారని చెప్పను, తగ్గిపోయి, సో ప్రభుత్వ పాఠశాల తగ్గిపోయి ప్రైవేట్ పాఠశాలలో పెరిగే అవకాశం ఉంది. అంటే ప్రభుత్వాలు చేసేటువంటి ఆయా పథకాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ చదువుకునేటువంటి వాళ్ళకి లబ్ధి చేకూర్చి సో ప్రభుత్వ పాఠశాలన్నీ కాస్త ప్రైవేట్ పాఠశాలల పరం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులందరూ తరలిపోయే ప్రమాదము ఇది. సో ఇది టీచర్లు కూడా చెప్పేది, నేను చెప్పేది కాదు, టీచర్లు కూడా చెప్పేది, అర్థమైందా? సో ఇక్కడ తాత్కాలికంగా ఉద్యమాన్ని వాయిదా వేశారనే సంగతి కూడా మనకి స్పష్టంగా కనబడుతుంది. ఇక ఆదివాసీలకు తేలని వైపు, ఆదివాసీల గురించి జీవో నెంబర్ 3 స్పెషల్ DSC ఇస్తామని చెప్పారు. సో స్పెషల్ DSC అంటే అక్కడ పోస్టులు, మరి ఆ పోస్టుల గురించి ఇంతవరకు నేను ఏమి జరగల రాల. మరి ఈరోజు ఇక్కడున్నటువంటి ఆదివాసీల యొక్క వాళ్ళ కార్యాచరణ ఏం చెప్పరండి, వాళ్ళు చేసేది చూపిస్తున్నారు, అదేనా? మరి ప్రభుత్వం దీని గురించి ఏమైనా మాట్లాడుతుందా? సో మీరు ఆలోచన చేయండి. సో దయచేసి ప్రతి ఒక్కరు ఆదివాసీలు జీవో నెంబర్ 3 స్పెషల్ DSC మా పోస్టులు మాకు కావాలి. సో అది వాళ్ళ యొక్క పోరాటం. ఇక చూడండి స్పెషల్ ఎడ్యుకేషన్, ఇది మీకు చెప్పాను. స్పెషల్ ఎడ్యుకేషన్ ఆల్రెడీ ఈ మెగా DSC ఉన్నప్పుడే ప్రభుత్వం గతంలోనే చెప్పాను. సో ఎస్జిటీలు ఇన్ని, స్కూల్ అసిస్టెంట్లు ఇన్ని అని కూడా చెప్పింది. 2200కి స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులకి ఆమోదం. ఇదంతా చాలామంది స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు అవి ఎప్పుడో చెప్పింది, ఇవేం కొత్త ఏమి కాదు, అర్థమైందా? నేను ఆమోదించారు. ఎప్పుడు చూసినా మనకి క్యాబినెట్ల వాటిలో ఆమోదించబడింది, ఆమోదించారు, దాని ఏముంది, ఆమోదించకుండా ఎలా ఉంటారు? సో టెట్ DSC అభ్యర్థులు అండి, ఇది క్రిటికల్, ఈ పాయింట్ మీద ఎక్కువగా నడుస్తూ ఉంది. టెట్ DSC అభ్యర్థులు నాకు తెలిసినంత వరకు 23వ తారీఖు మీరు రాసుకుని పెట్టుకోండి, అదేనా? ఎందుకంటే ముందు కూడా ఇవాళ తారీఖు 21, రేపు 22, అడ్వాన్స్ హీరింగ్ పెట్టొచ్చు కదా అంటే, అడ్వాన్స్ హీరింగ్ అనేది ఎప్పుడు పెడతారంటే మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఒకవేళ ముందుగా వచ్చే అవకాశం ఉంది అంటే, ముందుగా రావాలి అంటే కనుక ఇక్కడ ఈ నోటిఫికేషన్ సంబంధించి ఏదైనా ప్రభుత్వం డెసిషన్ తీసుకుని మేము హాల్ టికెట్లు 30 కాకుండా ఈ ముందే జారీ చేస్తాం అన్నారు అనుకో, 30 కాకుండా మేము ముందే జారీ చేస్తామంటే అడ్వాన్స్ హీరింగ్కి వెళ్ళవచ్చు, అదేనా? కానీ 1 డే గ్యాప్ ఉంది అంతవరకే. సో ఒక్కరోజు ముందే ఉంది కాబట్టి అంటే అక్కడ ఏదైనా కనుక ఆలోచిస్తే ముందుగా జరిగేది అడ్వాన్స్ హీరింగ్కి వెళ్ళే అవకాశం ఉంది. సో కానీ 23వ తారీఖు నాకు తెలిసినంత వరకు కూడా, ఎందుకంటే ప్రతి విషయాన్ని న్యాయపరమైనటువంటి అన్ని విషయాలు చూస్తున్నాం. ఇప్పటికే సుప్రీంకోర్టుకి, అలాగే సుప్రీంకోర్టు ప్రెసిడెంట్కి, సుప్రీంకోర్టు అలాగే ఇచ్చినటువంటి రాష్ట్రాల గురించి కూడా సుప్రీంకోర్టు ఈ మధ్యకాలంలో ఏం జరిగినాయి అందరూ చూడండి. అది కూడా నువ్వు చూడకపోతే ఎవడే మిమ్మల్ని ఎవడో బాగు చేయలేడు, అదేనా? సో జరిగేటువంటి పరిస్థితులు బట్టి, సో జరుగుతున్నటువంటి ఆయా పరిణామాలను బట్టి మన అన్ని విషయాలను అర్థం చేసుకోగలుగుతూ ఉండాలి.
అదేనండి. ఓకే, అంటే సుప్రీంకోర్టు కోసం ఎదురు చూస్తున్నారు ఎవరు? ఇక్కడ దాదాపుగా 3 లక్షల మంది టెట్ అభ్యర్థులండి. 3 లక్షల మంది టెట్ అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు పెట్టిన పాయింట్ ప్రకారం, అలాగే ఉన్న నియమ నిబంధనలు జీవోల ప్రకారం అయితే టెట్ అభ్యర్థులకే ఇది అవకాశం ఎక్కువగా ఉన్నది. సో DSC అభ్యర్థులు కొంతమంది ఎస్ టెట్ నోటిఫికేషన్ వస్తే DSC వాయిదా పడుతుంది కదా. చాలా మందికి ఏంటంటే మార్క్ టెస్టులు పెట్టేసి మార్క్ టెస్టులు పెడతారు, హాల్ టికెట్లు ఇస్తారు. హాల్ టికెట్లు ఇచ్చినా రద్దయిపోయి వాయిదా పడినటువంటి పరిస్థితి చాలాసార్లు ఉన్నాయి. అది మీరు చదువుకోండి, కావాలంటే చెక్ చేసుకోండి, అర్థమైందా? అది ఇక ఈ DSCకి సంబంధించి DSC అభ్యర్థులు ఉన్నారండి చాలామంది. ఎవరు ఇప్పుడు 3,53,000 మంది ఉంటే ఇందులో 1 లక్ష మంది మినిమం ఎగ్జామ్ జరిగిపోవచ్చు అని కోరుకునేవారు. మేజర్గా 3,53,000 మందిలో 2 లక్షలకు పైగా, 2.5 లక్షలకు పైగా వాయిదా పడాలని కోరుకునే అభ్యర్థులే. మీకు అర్థమైంది? ఎందుకంటే మేము ఇంత సబ్జెక్ట్ని రివిజన్ చేయలేం, చదివాం, రివిజన్ చేయలే, సబ్జెక్టులు ఎక్కువ, సిలబస్ ఎక్కువ, పరిధి ఏంటి అన్నటువంటి వాడు కూడా మా ఆర్థిక పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకుని మేము ఇది రాయాలి, అంతకని ఏమీ లేదు అని అనుకుంటున్నటువంటి అభ్యర్థులే. సో మీరు ఆలోచన చెయ్యండి, దయచేసి ఆలోచన చేయండి చెప్పిన విషయాన్ని ఇక్కడ. కానీ ఎంతమంది ఆ అభ్యర్థులు ప్రభుత్వాన్ని అర్థించిన, అభ్యర్థన చేసిన, వినతులిచ్చిన, కాళ్ళ మీద పడిపోయి ఏం చేసినా సో ప్రభుత్వం యొక్క మనసు అయితే కనుక కరిగిందంటే కరగలేని పరిస్థితి. నిజం, ఇదేమన్నా అబద్ధమా నేను చెప్పింది కదా. సో ఇక్కడ సుప్రీంకోర్టు కోసం ఎదురు చూస్తున్నారు. సో శుక్రవారం మ్యాక్సిమం 12 నుండి 1 గంట లంచ్ మోషన్కి ముందుగానే మనకి ఇక్కడైతే కనుక వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సో దయచేసి ఎవరో కంగారు పడకండి, ఓకేనా? సో ఆల్రెడీ ఇక్కడ ఏమండి సమస్య ఉంది కాబట్టి వాళ్ళు చూస్తున్నారు, చేస్తున్నారు. మీరు సమస్య లేదు మీకు, మీరు చదువుకోండి. అంతేగాని ఈ మాత్రం దానికి ఎవడో కాల్ రికార్డింగ్, సో ఎవడో ఫోన్ కాల్ చేసి ఇదెందుకు ఇది, ఆడ అసలు అభ్యర్థి కాదేమో, ఆడో పనికిమాలోడు, అవునా కదా? ఆడో పనికిమాలోడు, అభ్యర్థి కాదు. ఇలాంటి వరస్తో చెత్త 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 మందంతా కూడా సో ఆ ప్రభుత్వాన్ని దూషించే విధంగా వీళ్ళే చేస్తున్నారేమో, మీకు అర్థమైందా? సో ప్రభుత్వం కూడా అలాంటి వ్యక్తుల మీద నిఘా పెట్టాలి. సో వారికి ఉన్నటువంటి స్వేచ్ఛను వారు హరించే, ఎదుటి వ్యక్తికి స్వేచ్ఛ హరించే హక్కు వాళ్ళకి లేదు అన్న సంగతి వీళ్ళు వ్యక్తం చేసుకోవాలి. అది ఇక మార్క్ టెస్ట్లో ప్రారంభం అని మీకు చెప్పానండి. 27,000 పోస్టులతో జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ అక్కడ తెలంగాణ. మీరు చూడండి, గ్రూప్ 3, గ్రూప్ 4 అలాగే ఇంజనీరింగ్, విఆర్ఓకి సంబంధించినటువంటి జీపీఏ పోస్టులు కొత్తగా, వీటితో పాటుగానే 14,000 కానిస్టేబుల్ పోలీస్ శాఖలో. అంటే గవర్నమెంట్ ఏం చేస్తుంది, తెలంగాణ గవర్నమెంట్ రీషెడ్యూల్ అంటే ఇప్పటి వరకు ఆర్డినెన్స్ వచ్చింది కాబట్టి వాటిని ఆ స్థానిక ఎన్నికలు ఉన్నటువంటి ఈ నేపథ్యంలో తెలంగాణ గవర్నమెంట్ ఏంటి చక్కగా ముందుకు వెళ్ళిపోతుంది. మరి చూడండి ఎంత దారుణం అంటే ఏపీలో మనకి జాడే లేదు, అవునా కదా? ఇది నేను కొత్తగా చెప్తున్నాను, నేను చెప్పట్లేదు కదా. దయచేసి ఎవరో నెగిటివ్గా ఆలోచించకండి, మీకున్న వాస్తవాలు చెప్పా అంతవరకే. ఇక్కడ జాబే లేదండి, జాడే లేని జాబ్ క్యాలెండర్ మందే, జాడ లేదు, జాడే లేదు, జాడ లేని జాబ్ క్యాలెండర్, జాడ ఉన్న సంక్షేమ క్యాలెండర్, అవునా కదా? జాడ ఉన్న సంక్షేమ క్యాలెండర్ అంటే జాడ ఉన్నది అక్కడ. మీరు ఆలోచిస్తే జాడ ఉన్నది అంటే దాని అర్థం ఏంటి? సంక్షేమ క్యాలెండర్కి ఇస్తున్నా. ఇప్పుడు సంక్షేమానికి ఆ ఇంపార్టెన్స్ ఇవ్వద్దని చెప్పట్లా. మరి జాబ్ క్యాలెండర్ గురించి సంపదలు సృష్టించాలి అంటే, సంపద పెరగాలి అంటే సంక్షేమమే కాదు, సో జాబులు కూడా ఇవ్వడం ద్వారాగా వీళ్ళ ఆర్థిక పరిస్థితి పెరుగుతుంది. జాబులు ఇవ్వడం ద్వారాగా ఆర్థిక పరిస్థితి పురోగతి పెరిగితే ఖచ్చితంగా ఇది సంక్షేమానికి ఎందుకు నాంది పలకదు? ఎస్, నాకు జాబ్ వచ్చింది, నాకు పథకం ఎందుకు, నాకు అవసరంలా, సో నేను కష్టపడుతున్నాను, నా దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి అదే. సో అది సంక్షేమం ఇవ్వటం ద్వారా ఏమవుతుందంటే అది కొంతమేరకే తాత్కాలిక ఉపశమనము అంటాం. సో దయచేసి మిత్రులారా, ఈ వీడియోని మీరు అర్థం చేసుకుంటే అనేక విషయాలు అయితే అర్థమవుతాయి. మరి ప్రభుత్వం ఇక్కడ జాబ్ క్యాలెండర్ గురించి మీరు చూడండి, సంవత్సరం అయిపోయింది, జాబ్ క్యాలెండర్ గురించి ఏమైనా మాట్లాడుతున్నారా? ఇది నిజంగా ఎంత అత్యంత బాధాకరమైనటువంటి విషయమో ఆలోచన చేసుకోండి మిత్రులారా, దయచేసి. ఓకేనండి.